కౌంటింగ్ హాల్లోకి మొబైల్ ఫోన్ తీసుకుని వెళ్లకూడదు. కౌంటింగ్ విధులు నిర్వహించే సిబ్బంది కౌంటింగ్ హాల్లో భోజనం చేయకుండా ప్రత్యామ్నాయంగా ప్రతి బ్లాక్లో ఒక్క గదిని ఏర్పాటు చేయండి. జనరల్ అబ్జర్వర్ జాఫర్. కౌంటింగ్ హాల్లోకి మొబైల్ ఫోన్ తీసుకుని వెళ్లకుండా చర్యలు తీసుకోవడంతో పాటు కౌంటింగ్ విధులు నిర్వహించే సిబ్బంది కౌంటింగ్ హాల్లో భోజనం చేయకుండా ప్రతి బ్లాక్లో ఒక్క గదిని ఏర్పాటు చేసుకుని కౌంటింగ్కి ఎటువంటి అంతరాయం కలగకుండా టేబుల్కి ఒక్కరి తర్వాత ఒక్కరూ వెళ్లి భోజనం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని జనరల్ అబ్జర్వర్ జాఫర్ పేర్కొన్నారు. ఆదివారం స్థానిక రాయలసీమ యూనివర్సిటీలోని మొబైల్ డిపాజిట్ సెంటర్, పార్కింగ్, ఫుడ్ కోర్టు ఏర్పాట్లను పరిశీలించిన అనంతరం ఈవీఎం యంత్రాలను భద్రపరచిన లైబ్రరీ, ఇంజనీరింగ్, లైఫ్ సైన్స్ బ్లాక్లోని కౌంటింగ్ రూమ్లను జనరల్ అబ్జర్వర్లు జాఫర్, మీర్ తారీఖ్ అలీ, జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డా జి. సృజన పరిశీలించారు. ఈ సందర్భంగా జనరల్ అబ్జర్వర్ జాఫర్ మాట్లాడుతూ కౌంటింగ్ హాల్లోకి ఎవ్వరూ కూడా మొబైల్ ఫోన్ తీసుకుని వెళ్లకుండా తగిన చర్యలు తీసుకోవాలని, అదే విధంగా కౌంటింగ్ విధులు నిర్వహించే సిబ్బంది కౌంటింగ్ హాల్లో భోజనం చేయకుండా ప్రతి బ్లాక్లో ఒక్క గదిని ఏర్పాటు చేసుకుని కౌంటింగ్కి ఎటువంటి అంతరాయం కలగకుండా టేబుల్కి ఒక్కరి తర్వాత ఒక్కరూ వెళ్లి భోజనం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని జనరల్ అబ్జర్వర్ జాఫర్ సంబంధిత అధికారులకు సూచించారు. కౌంటింగ్ రోజున స్ట్రాంగ్ రూమ్ ఎంత సమయానికి ఓపెన్ చేయాలనుకుంటున్నారనే వివరాలను కలెక్టర్ను అడిగి తెలుసుకున్నారు. తదనంతరం రాయలసీమ యూనివర్సిటీలోని లైబ్రరీ, ఇంజనీరింగ్, లైఫ్ సైన్స్ బ్లాక్లలో ఏర్పాటు చేసిన వివిప్యాట్ స్లిప్స్ కౌంటింగ్ బూత్లను, టేబులేషన్, ఎన్కోర్ కౌంటర్లను, ఈటీపీబీఎస్ స్కానింగ్ టేబుళ్లను పరిశీలిస్తూ కౌంటింగ్ హాల్ ఏర్పాట్లు చాలా బాగా చేశారని జనరల్ అబ్జర్వర్లు సంతృప్తి వ్యక్తం చేశారు. అదేవిధంగా కౌంటింగ్ రూమ్లలో కౌంటింగ్ టేబుల్స్ మీద ఏర్పాటు చేసిన మైక్రో అబ్జర్వర్ రిపోర్ట్ ఎన్వలప్ కవర్లను, స్టేషనరీ ఐటమ్స్ను కూడా పరిశీలించారు. కౌంటింగ్ హాళ్లలో అదనపు లైటింగ్ ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని సంబంధిత రిటర్నింగ్ అధికారులకు సూచించారు. తొలుత జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డా జి. సృజన ముందుగా రాయలసీమ యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన వాహనాల పార్కింగ్, మొబైల్ డిపాజిట్ సెంటర్, ఫుడ్ కోర్టులను కౌంటింగ్ ఏజెంట్లకు, ఎన్నికల కౌంటింగ్ విధులు నిర్వహించే సిబ్బందికి విడివిడిగా కంపార్ట్మెంట్ల వారీగా ఏ విధంగా ఏర్పాటు చేశామనే దాని మీద జనరల్ అబ్జర్వర్లకు వివరించారు. ముఖ్యంగా ఎన్నికల కౌంటింగ్ విధులు నిర్వహించే సిబ్బంది, కౌంటింగ్ ఏజెంట్లు, అభ్యర్థులు తదితర వాహనాలు బాయ్స్ హాస్టల్ ఎంట్రన్స్ గేట్ నుండి వచ్చి కౌంటింగ్ హాల్కి రెండు వందలు మీటర్ల దూరం ప్రాంగణంలో పార్కింగ్ చేసి మొబైల్ ఫోన్లు డిపాజిట్ చేసి కౌంటింగ్ హాల్ బ్లాక్కి నడుచుకుంటూ వెళ్లే విధంగా చర్యలు తీసుకుంటున్నామని జనరల్ అబ్జర్వర్లకి తెలిపారు.